78వ జాతీయ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లలితానగర్ కాలనీలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు మల్రెడ్డి రామరెడ్డి గారిని శాల్వాతో కప్పి పూలదండతో ఘనంగా సత్కరించారు. మల్రెడ్డి రామరెడ్డి గారి చొరవతో మెట్రో కింద ఇనుప రైలింగ్ తొలగించడంతో లలితానగర్ కి మార్గం సులభమైందని, తద్వారా గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ కి వ్యాపార కష్టాలు తీరతాయన్నారు. పదవి స్వీకరించిన 3 రోజుల్లోనే తమ సమస్యను పరిష్కరించినందుకు రామరెడ్డికి మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలిపారు. ఇలాంటి నాయకులు అధికారంలో ఉంటేనే మాలాంటి సామాన్య ప్రజలు సుఖంగా కష్టాలు లేకుండా ఉంటారని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బద్దుల వెంకటేష్ యాదవ్, సత్యనారాయణ మరియు గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు శ్రీను, విజయ లలిత్, చిన్న గణేష్, యువజన నాయకులు అరుణ్, లోకేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దిన సందర్భంగా గడ్డిఅన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినందుకు ట్రేడర్ అసోసియేషన్ సభ్యులు మరి సీను కానీ వాళ్ళ మిత్ర బృందం అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సత్తన్న గారు, ఈ డివిజన్ అధ్యక్షులు వేణు గారు, నా మిత్రుడు వేణుగోపాల్ గారు, అదేవిధంగా గడ్డిఅన్నారం ఫ్లోర్ లీడర్, మాజీ ఫ్లోర్ లీడర్ వెంకన్న గారు, చైతన్యపురి డివిజన్ అధ్యక్షులు సురేందర్ గారు, అరుణ్ గారు.
డైరెక్టర్ మన చేతనైన సాయం వాళ్ళకి చేసినట్టు అవుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అందుకనే మీరు కూడా ఒక్క గడ్డన్నారం ట్రేడర్స్ అసోసియేషన్ ఎక్కడ ఎవరికి అవసరం ఉన్న ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి తీసుకురండి. ఆరోగ్యశ్రీ కానీ మరి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏది అవసరం ఉన్నా మీకు చేపించే బాధ్యత ఎల్బీ నగర్ నియోజకవర్గంలో మేము కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మనకు మొన్న పోటీ చేసిన మధు యాస్కి గౌడ్ గారు కూడా ఆయన చాలా బిజీ ఉంటాడు, అందుబాటులో ఉన్నా లేకున్నా మాకు ఎప్పటికప్పుడు మాట్లాడతాం. మన నియోజకవర్గ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆయన అందుబాటులో ఉన్నప్పుడు ఆయన చేస్తాడు, లేకపోతే మేము కూడా చేస్తామని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీకు ఇంతే కాకుండా మీరు కూడా ఎవరికో ఒకరికి మన చేతనైన సాయం చేసినాడే మన జీవితం ధన్యమవుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే ఈ చిన్న దానికే ఈరోజు కనీసం ఈ ప్రాంతంలో ఒక 1000 మంది జీవనాధారం దొరికింది. మేము అంటే మనం ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఏం సాయం చేయకున్నా వాళ్ళు నష్టపోయే బిజినెస్ ను బాగుపడబెట్టడానికి ఇది అవసరం వస్తుందని ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇది ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.